నమస్తే అన్న అందరికీ నమస్కారం. భారతదేశానికి చెందిన ఒక మహిళకు యెమెన్ దేశంలో హత్యానేరం ఆరోపణలను ఎదుర్కొంటూ ఉన్న నేపథ్యంలో భారతీయ నర్సు నిమిషా ప్రియాకు ఆ దేశ అధ్యక్షుడు రషీద్ ఆల్ అలీమి మరణశిక్ష ఖరారు చేశారు. కేరళకు చెందిన ఈ నర్సును విడిపించేందుకు తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నట్లు కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఒక హత్యా నేరంపై దాదాపు ఆమె 2017 నుంచి యెమెన్ జైల్లో మగ్గుతూ ఉందని చెప్పి కొన్ని నెలల్లో ఆమెకు శిక్షను అమలు చేయనున్నట్లు తెలుస్తూ ఉంది. తాజాగా ఈ యొక్క అంశం పైన విదేశాంగ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు స్పందించారు. ప్రియాను కాపాడేందుకు ఆ యొక్క కుటుంబం అన్ని అవకాశాలను అన్వేషించడాన్ని అర్థం చేసుకుంటూ ఉన్నామని చెప్పి ఈ విషయంలో భారత ప్రభుత్వం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉందని చెప్పి పేర్కొన్నారు. అలాగే వివరాలేకి వెళితే నిమిషా ప్రియ నర్సు కోర్సు పూర్తి చేసిన తర్వాత 2008వ సంవత్సరంలో యెమెన్ దేశానికి వెళ్లి అక్కడ ఉద్యోగంలో చేరింది. 2011లో కేరళకు వచ్చి థామస్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ఆ తర్వాత ఆమె యెమెన్లో ఒక క్లినిక్ తెరవాలనుకుంది. కానీ ఆ యొక్క దేశం నిబంధనల ప్రకారం స్థానిక వ్యక్తి వ్యాపార భాగస్వామ్యంతోనే అది సాధ్యమవుతూ ఉంది. దీంతో అక్కడి తలాల్ అదీబ్ మహదీ అనే వ్యక్తిని నిమిషా థామస్ జంట తమ యొక్క వ్యాపార భాగస్వామిగా చేసుకుని ఆల్ అమాన్ మెడికల్ కౌన్సిల్ సెంటర్ను ప్రారంభించారు. ఆ తర్వాత తమ కుమార్తెకు సాంప్రదాయ వేడుకల కోసం భారత్ వచ్చిన ప్రియ అది ముగియగానే తిరిగి యెమెన్ దేశానికి వెళ్ళింది. ఆమె భర్త కుమార్తె మాత్రం కేరళలో ఉండిపోయారు. మెహదీ దీనిని అదునుగా భావించి ఆమె నుంచి డబ్బు లాక్కోవడంతో పాటు వేధించినట్లు ప్రియా కుటుంబం ఆరోపిస్తూ ఉంది. ఆమెను తన భార్యగా మెహదీ చెప్పుకోవడం మొదలుపెట్టి పాస్పోర్ట్ మరియు ఇతర పత్రాలను లాక్కున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. చివరకు ఆమెను కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడనీయలేదు. 2016వ సంవత్సరంలో అతడి పైన ప్రియా పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. కానీ పోలీసులు పట్టించుకోలేదు. దీంతో 2017వ సంవత్సరంలో మెహదీకి మత్తుమందు ఇచ్చి అతడి వద్ద ఉన్న తన యొక్క పాస్పోర్ట్ ను స్వాధీనం చేసుకోవాలని భావించింది. కానీ డోస్ ఎక్కువ అవ్వడంతో అతను చనిపోయాడు. ఆ తర్వాత మృతదేహాన్ని ఒక వాటర్ ట్యాంకులో పారేసింది. చివరికి అక్కడి నుంచి సౌదీ వెళుతూ ఉండగా సరిహద్దుల్లో ఆమెను అరెస్టు చేశారు. మృతుడి కుటుంబానికి కొంత మొత్తం పరిహారం చెల్లిస్తే నిందితులను క్షమించి వదిలేసే అవకాశం యెమెన్లో ఉంది. బ్లడ్ మనీ అన్నమాట.
దీంతో ప్రియా కుటుంబం దాదాపు $40,000ను 34,20,000 రూపాయలను మహదీ కుటుంబానికి ఇచ్చేందుకు సమీకరించింది. బాధితుడి కుటుంబంతో చర్చలు జరిపేందుకు భారత రాయబార కార్యాలయం ఏర్పాటు చేసిన న్యాయవాది అబ్దుల్ అమీర్ $20,000 డిమాండ్ చేశాడని నిమిషా ప్రియా తల్లి ప్రేమకుమారి ఆరోపించారు. దీంతో మధ్యలోనే చర్చలు ఆగిపోయాయి. ప్రస్తుతం ఆమెకు ఆ దేశ అధ్యక్షుడు మరణశిక్ష విధించిన విషయంలో తమ యొక్క కూతుర్ని కాపాడాలని చెప్పేసి తల్లిదండ్రులైతే కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖనైతే కోరడం జరిగింది. మేము కూడా మా యొక్క సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి కేంద్ర విదేశాంగ ప్రతినిధి జైస్వాల్ గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.